Welcome to X Press T V. ప్రస్తుతం ఉన్న ఉపాధ్యాయులు దాదాపు ఎనభై శాతం మంది చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నిర్వహించిన డిఎస్సి ద్వారా ఎంపికయ్యారని మంత్రి నారా లోకేష్ అన్నారు. ఇప్పటి వరకు మొత్తం పదమూడు డిఎస్సీల ద్వారా ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మందికి పైగా ఉపాధ్యాయులను చంద్రబాబు నియమించారు. మెగా డిఎస్సి ఫైల్ పై తొలి సంతకం కూడా చంద్రబాబే చేశారు. డిఎస్సి నిర్వహణ ఎంతటి సవాలుతో కూడుకున్నదో అందరికీ తెలిసిందే. అయినా కూడా సీఎం ఆదేశాలపై మెగా డిఎస్సిని విజయవంతంగా నిర్వహించి ఉపాధ్యాయ నియామకాలు పూర్తి చేశారని అన్నారు.
ఇక్కడున్న ఉపాధ్యాయులు చాలామంది, నాకున్న అంచనా మేరకు సుమారుగా ఎనభై శాతం మంది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు first term, second term, third టర్మ్లోనే ఉపాధ్యాయులుగా నియామకులైన వారు ఉన్నారని నేను బలంగా నమ్ముతున్నా. డిఎస్సి అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే డిఎస్సి. పదమూడు డిఎస్సిలు లక్ష ఎనభై వేల మంది ఉపాధ్యాయుల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నియమించారు. సో మెగా డిఎస్సి గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టిన తొలి సంతకం. సో ఒక యువకుడిని, ఉత్సాహవంతుడిని, కానీ డిఎస్సి ఎంత ఛాలెంజింగో మీ అందరూ తెలిసిన విషయం. జనరల్గా డిఎస్సి నిర్వహిస్తే అదే సంవత్సరంలో రిజల్ట్స్ ఇచ్చి సర్టిఫికెట్స్ వెరిఫై చేసి ఎలాంటి లీగల్ ఇష్యూ లేకుండా ఉపాధ్యాయుల్ని నియమిస్తాం అనేది చాలా కష్టమైన పని. అలాంటిది గౌరవ ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో నిజంగానే మన కూనా సార్ని, విజయ రామరాజ్ సార్ని నేను అభినందిస్తున్నా. ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను ఒకటే రిక్వెస్ట్ చేశా, గతంలో ఇచ్చిన అన్ని డిఎస్సి నోటిఫికేషన్స్ అన్నీ చదవండి, కోర్టుకు వెళ్ళిన కారణాలు కూడా చదవండి, లూప్ హోల్స్ ఎక్కడెక్కడ ఉంటే అది ఫిక్స్ చేయండి, ఈ డిఎస్సి ఆగేదానికి లేదని చెప్పాను. సార్ ఇప్పటికీ దాదాపు డెబ్బై కేసులు పడినాయి సార్, కానీ డిఎస్సి ప్రక్రియ ఎక్కడ పాజ్ పడలేదు. సెప్టెంబర్ సెప్టెంబర్ మాసంలో ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఉపాధ్యాయులు టీచింగ్కి వస్తారని ఈ సభాముఖం తెలుపుకుంటున్నా.